గత వారం రోజులుగా ఢిల్లీలో ఉన్న మందకృష్ణ మాదిగ ఈరోజు హైదరాబాద్ చేరుకున్నారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం గత వారం రోజులుగా ఢిల్లీలో ఉండి సుప్రీంకోర్టుకు సంబంధించిన ప్రక్రియను దిగ్విజయంగా సమన్వయం చేసుకొని ఢిల్లీ నుంచి హైదరాబాదుకు ఈరోజు చేరారు. రైలు ద్వారా సికింద్రాబాద్ చేరుకున్న మందకృష్ణ మాదిగను రైల్వే స్టేషన్లో శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు హైదరాబాద్ జిల్లా MRPS MSP అనుబంధ సంఘాల నాయకులు. స్వాగతం పలికిన వారిలో MSP హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి యనుమల నరసయ్య, MSP హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు టీవీ నరసింహారావు, హైదరాబాద్ జిల్లా అధికార ప్రతినిధి డప్పు మల్లికార్జున్, హైదరాబాద్ జిల్లా MRPS అధ్యక్షులు శాంసన్, సికింద్రాబాద్ ఇన్ఛార్జి తుమ్మల శివప్రసాద్, బౌద్ధనగర్ డివిజన్ అధ్యక్షులు.